ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే రామ్ గోపాల్ వర్మని గత రెండు రోజుల నుంచి అయితే వెతుకుతున్నారు. కానీ ఎక్కడా దొరకడం లేదు. అతను ఒక పిక్ని సోషల్ మీడియాలో పెట్టాడు, అతను కోయంబత్తూరులో షూటింగ్లో ఉన్నట్లు. బట్ అది ఎప్పుడుదో పాత ఫోటో అని పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఐపీ అడ్రస్ ఏమొచ్చేసి హైదరాబాద్ చుట్టుపక్కలే చూపిస్తుంది, ముఖ్యంగా శంషాబాద్ ప్రాంతంలో చూపిస్తుంది. అక్కడ ఒక హీరోకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఉందని గుర్తించారు. అయితే ఏ ఫామ్ హౌస్ ఉంది ఏంటనేది ఇంకా వెతుకు వెతుకుతున్నారు. అయితే రామ్ గోపాల్ వర్మ దొరకలేదు. ఈ సోషల్ మీడియాలో అలాగే న్యూస్లో కూడా రామ్ గోపాల్ వర్మ గురించి చాలా వరకు వైరల్ వీడియోలు అవుతున్నాయి. అయితే అక్కడ జరిగింది ఏంటంటే రామ్ గోపాల్ వర్మ భయపడి దాక్కున్నాడని మీడియాలు చెప్పడం జరిగింది. అయితే దానికి కౌంటర్గా రామ్ గోపాల్ వర్మ, నేను భయపడడం లేదు, నాకు భయపడాల్సిన అవసరం లేదు, నేను ఈ కేసులకి వణుకుపోవడం లేదు, ఎలాంటి ఏడాది క్రింద పెట్టిన ట్వీట్స్ వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయట, నేను ట్వీట్స్ పెట్టిన వారికి కాకుండా సంబంధం లేని వారి మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయి, ప్రస్తుతం ఓ మూవీ షూటింగ్లో ఉన్నాను, నిర్మాతకు నష్టం వస్తుందనే విచారణకు రాలేకపోతున్నా అని రామ్ గోపాల్ వర్మ అయితే చెప్పుకొచ్చాడు ట్విట్టర్ ద్వారా. కానీ నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా చేయడం గతసారి జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు అయితే ఎటువంటి షూటింగ్లో లేడు, ఎటువంటి సినిమా కూడా చేయలేదు. ఇది ఫిలిం నగర్ బోగట్ట విషయం. అంటే ఫిలిం నగర్ సమాచారం ప్రకారం ఆయన అయితే ఎటువంటి సినిమా ఒప్పుకోలేదన్నది తెలుస్తోంది. మొత్తానికి భయపడి ఎక్కడో దాక్కున్నాడు అన్నది వాస్తవం.